హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మేము మష్రూమ్స్ మసాలా గ్రేవీ అనేది చూపిస్తాను. యాక్చువల్గా ఈరోజు మేము నైటు డిన్నర్లోకి ఇలా మష్రూమ్స్ మసాలా గ్రేవీ అయితే చేసినాను. చాలా బాగుంది. చపాతీ చేసుకున్నాం కాబట్టి దానికి కాంబినేషన్ ఇలా మష్రూమ్స్ మసాలా గ్రేవీ చేసుకున్నాము. మష్రూమ్స్ మసాలా గ్రేవీ రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. అందుకు నేను ఈరోజు చపాతీ చేసుకున్నాను కాబట్టి ఇట్లా మష్రూమ్స్ మసాలా గ్రేవీ అనేది చేసుకున్నాను. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఎక్కువ మసాలా లేకుండా తక్కువ మసాలాతో ఇలా చేసుకోండి. ఇంకా చూడండి, ఇట్లా ఈ మసాలా అనేది ఇట్లా గ్రేవీ లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది చపాతీలోకి రైస్లోకి కానీ. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది, చాలా బాగా ఉంటుంది కూడా. ఇప్పుడైతే నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి. సింపుల్గా ఉంటుంది, ఎక్కువ కష్టం అనేది ఉండదు, చేయడానికి సులభంగా ఉంటుంది, చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఈ మష్రూమ్స్ అనేవి కట్ చేసుకొని బాగా వాష్ చేసుకొని ఇలా వేడి నీళ్ళలో జస్ట్ ఒక 5 నిమిషాలు అలాగనే ఉండనివ్వండి. ఎందుకంటే వేడి నీళ్ళలో ఉడకనివ్వడం అనేది ఏమైనా వాటికి పురుగు ఉంటే ఏదైనా మనకు కంటికి కనిపించదు కదా, అందుకని ఆ వేడి నీళ్ళలో వేస్తే ఏమైనా పోతుందనేసరికి అట్లా జస్ట్ ఒక 5 నిమిషాలలో వేడి నీళ్ళలో ఉండనివ్వాలండి. అట్లా ఉండనిచ్చినాక ఇట్లా 5 నిమిషాల తర్వాత ఇట్లా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఇట్లా ఈ విధంగా తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వీటికి మసాలా అనేది ఏమేమి కావాలని చూపిస్తాను. కొద్దిగా ధనియాలు, అలాగే జీడిపప్పు, ఒకటి మసాలా చెక్క, లవంగాలు, పచ్చి కొబ్బరి ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇప్పుడైతే మనము స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ మష్రూమ్స్ కాస్త ఆయిల్ ఫ్రై చేసుకోండి. చూడండి, ఇట్లా మష్రూమ్స్ అనేవి కాస్త బాగా అంటే ఒక 5 నిమిషాలు చాలు. ఆయిల్లో కాస్త వేగడం వల్ల మష్రూమ్స్ గ్రేవీ చాలా బాగా వస్తుంది. ఇట్లా ఆయిల్ ఒక 5 నిమిషాలు అలాగా వేగనివ్వండి. ఇట్లా ఆయిల్లో కాస్త బాగా వేగిన తర్వాత మనం పక్కన తీసి పెట్టుకుందామండి ఒక ప్లేట్లోకి అయితే. ఇట్లా ఎక్కువ మంట పెట్టుకోకుండా తక్కువ మంటలో అంటే మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి మష్రూమ్స్ అనేటి. ఇప్పుడైతే ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము.
ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆల్రెడీ ఇంకా కొద్దిగా ఉంది కదా ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనము పచ్చిమిర్చి ఒక 3 పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు, ఆనియన్ ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలాగా వేసుకోవాలి. కడాయిలో ఆయిల్ అనేది కాస్త వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఇవన్నీ చూపిస్తున్నా కదండి, ఈ మసాలా అంతా మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ధనియాలు, మసాలా చెక్క, అల్లము, వెల్లుల్లిపాయలు, ఇట్లా పచ్చి కొబ్బరి, జీడిపప్పు కొద్దిగా ఉంటే ఇవన్నీ వేసుకొని మిక్సీకి అయితే పట్టుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఈ ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత మనము ఒక మీడియం సైజు 2 టమోటాలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఇలాగా ఆయిల్లో బాగా మగ్గనివ్వాలండి. టమోటా అనేది కాస్త బాగా మెత్తగా ఉడకాలి కాబట్టి మనం కాస్త మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ మసాలా కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, మూత తీసేసి చూడండి, ఇట్లా ఈ విధంగా అయితే మనకు మెత్తగా గ్రైండ్ చేసి ఇది టమోటాలు అనేది మెత్తగా ఉడకనివ్వాలి. మూత తీసేసి ఒకసారి ఇట్లా కలిదిప్పుకోవాలండి. ఇట్లా మనకు టమోటా అనేది కాస్త మెత్తగా ఉడికితే చాలు. ఇప్పుడు ఈ చూడండి, మనము మసాలా అనేది మిక్సీ పట్టుకున్నాం కదా, ఇట్లా కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలా అనేది ఇప్పుడు టమోటా ఉడికిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను పసుపు, రుచికి తగినంత సాల్టు, కారము చూసి వేసుకోండి. మరి ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేస్తున్నాం కదా, అందుకు మీరు ఎంత తినగలుగుతారో అంత చూసి వేసుకోండి కారం అనేది. నేనైతే ఒక స్పూన్ అయితే వేసుకున్నాను, ఎక్కువ వేసుకోలేదు. ఇట్లా నేను చూసారండి, ఇట్లా ఒక స్పూన్ అయితే కారం పొడి వేసుకున్నాను. ఇప్పుడు ఈ కారం పొడి వేసుకున్న తర్వాత ఇంకా మనము ఇందులో 2 స్పూన్లు ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఇట్లా 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అయితే గరం మసాలా వేసుకోండి చాలు. ఇంకా ఇవన్నీ బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా అన్నీ బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇట్లా ఈ మసాలా అంతా బాగా వేగనివ్వాలి కాస్త ఆయిల్లో.
ఇట్లా ఈ విధంగా బాగా వేగిన తర్వాత మనము మష్రూమ్స్ అనేటివి వేసుకోవాలండి. పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఒక ప్లేట్లోకి అయితే మష్రూమ్స్ వేసుకోవాలి. ఇవి మసాలా అనేది కాస్త బాగా వేగిన తర్వాత వేసుకోవాలి. అంటే ఒక 10 నిమిషాలు అలాగా వేగనివ్వాలండి. ఇప్పుడు ఈ మష్రూమ్స్ వేసుకొని బాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా బాగా కలిపిన తర్వాత మనం అప్పుడు వాటర్ పోసుకోవాలండి. ఇట్లా ఈ విధంగా బాగా ఈ మష్రూమ్స్ మసాలా అంతా పడేలాగా బాగా కలుపుకోవాలి మిక్స్ చేసి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకుందాము. ఇట్లా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో కాస్త మష్రూమ్స్ కొంచెం మెత్తగా ఉడకాలి. అందుకు మనము మూత పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులో నేను కాస్త ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే లాస్ట్లో వేసుకుంటున్నానండి. అందుకు కాస్త ఉప్పు తక్కువ ఉంటే కొద్దిగా కల్లుప్పు వేసినాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇట్లా మధ్య మధ్యలో చూసుకోవాలి ఉడికిందా లేదా అనేది. మష్రూమ్స్ అనేది గ్రేవీ కాస్త చిక్కబడిందా అంటే గ్రేవీ చిక్కబడిందా అనేది చూసుకోవాలి, ఎందుకంటే అడుగంటుతుంది. ఇట్లా ఈ విధంగా కలిదిప్పుకోవాలి మధ్య మధ్యలో మూత తీసేసి. చూసారా, ఇట్లా ఈ విధంగా అయితే గ్రేవీ ఉండాలి, మనకు చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి మష్రూమ్స్ ఉడికిందో లేదో అనేది చూసుకోవాలి. ఇప్పుడైతే మష్రూమ్స్ చాలా బాగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో అంతా బాగా గ్రేవీ కూడా బాగా అంటే గ్రేవీ అనేది ఇంత ఇట్టుండాలి, మనకు చిక్కగా ఉండాలి. మరి పతలాగా ఉంటే అని బాగుండదు. ఇట్లా గ్రేవీ చిక్కగా ఉన్నప్పుడు సరిపోతుంది చపాతీలోకి, రైస్లోకి. ఇప్పుడు ఇందులో మనము సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర వేసుకుంటే లాస్ట్లో సరిపోతుంది. కొత్తిమీర వేసినాక జస్ట్ 2 నిమిషాలు అలా కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇంకా అంతేనండి, ఇది మష్రూమ్స్ మసాలా గ్రేవీ అనేది సింపుల్గా ఉంటుంది. నాకు నచ్చిన పద్ధతిలో నేను చేసినాను. ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయండి.